ఓం నమో సాయి స్వరూపాయ. బాబా తిరగలి విసరుట. బాబా ముఖ ప్రక్షాళన గావించుకొని గోధుమలు విసురుటకు సంసిద్ధుడగుచుండెను. వారు నేలపై గోనెపరిచి దానిపై తిరగలి ఉంచిరి. చేటలో కొన్ని గోధుమలు పోసి కఫని చేతులు పైకి మడచి పిడికెడు గోధుమలు చొప్పున వేయుచు విసరసాగిరి. అది చూచిన నాలో, ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేయును? ఆయన ఎందులకు గోధుమలు విసురుతున్నను? వారు భిక్షాటనం చే జీవించువారే, వారికి గోధుమల పిండితో పని ఏమి? వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యము లేదే అని ఆలోచితిని. వచ్చిన కొందరు కూడా ఇదే ఆశ్చర్యమునకు లోనై మాలో ఎవరికి కూడా బాబా ప్రశ్నించు ధైర్యము చాలకుండెను. ఈ సంగతి గ్రామంలో వ్యాపించెను. ఆబాల గోపాలము ఈ వింత చర్యను చూచుటకు బాబా వద్ద గుమిగూడిరి. నలుగురు స్త్రీలు ఎటులనో సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను పక్కకు జరిపి వారే విసరుట ప్రారంభించిరి. వారు తిరగలి పిండిని తిరగలి పిడిని చేతపట్టుకొని బాబా లీలలను పాడుచు విసరుట సాగించిరి. ఈ చర్యలకు చూచిన బాబాకు కోపము వచ్చెను. కానీ వారి ప్రేమకు భక్తికి మిగులు సంతసించి చిరునవ్వు నవ్విరి. విసరినప్పుడు స్త్రీలు తమలో తామిట్లు అనుకునిరి, బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఆయన పోషించవలసిన వారెవరూనూ లేరు. వారు భిక్షాటనముచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుటకు గోధుమ పిండితో నిమిత్తము లేదు. అట్టి పరిస్థితులలో బాబాకు గోధుమ పిండితో పని ఏమి? బాబా మిక్కిలి దయాద్ర హృదయుడగుచే మనకి పిండిని పంచిపెట్టును కాబోలు. ఈ విధముగా మనమున వేర్వేరు విధములు చింతించుచు పాడుచు విసరుట ముగించి పిండిని నాలుగు భాగములుగా చేసి ఒక్కొక్కరు ఒక్కో భాగమును తీసుకొనిచుంటిరి.
అంతవరకు శాంతంగా గమనించుచున్న బాబా లేచి కోపముతో వారిని తిట్టుచు ఇట్లనెను, ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బా సొమ్మనుకొని లూటీ చేయుచుండిరి? మీ వద్ద నుండి గోధుమలు వాడుకుంటున్నా ఏమి? ఏ కారణం చేత పిండిని తీసుకుపోవచ్చు ప్రయత్నించుచున్నారు? సరే, ఇట్లు చేయుడు, పిండిని తీసుకుపోయి గ్రామపు సరిహద్దులలోని చల్లుడు అని అనిన ఆ వనితలు ఆశ్చర్యపోయిరి, సిగ్గుపడిరి. గుసగుసలాడుకొనుచు ఊరు సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి.
ఓం నమో సాయి దివ్య స్వరూపమే.
నేను ఇదంతయు చూచి షిరిడీ ప్రజలను బాబా చర్యలను గురించి ప్రశ్నించి తిని. ఊరిలో కలరా జాడ్యము కలదనియు దానిని శాంతింపచేయుటకిది బాబా సాధనమనియు చెప్పిరి. అప్పుడు వారు విసిరినవి గోధుమలు కావనియు పాలద్రోలనియు చెప్పిరి. అప్పటి నుండి కలరా తగ్గెను. గ్రామంలోని ప్రజలందరూ ఆనందించిరి. ఇదంతయు వినిన నాకు మిక్కిలి సంతసము కలిగెను. దీని గూఢార్థమును తెలుసుకున్న కుతూహలము కలిగెను. గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమి? ఈ రెండిటికి గల కార్యాకరణ సంబంధమేమి? ఒకటి ఇంకొక దానినెట్లు శాంతింపజేసెను? ఇదంతయు అగ అగమ్యగోచరముగా తోచెను. అందుచే నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకునవలయునని నిశ్చయించుకుంటుని. ఈ లీలను జూచి ఇట్లు భావించుకొని హృదయానందపూరితుడైతిని. ఈ ప్రకారముగా బాబా సచ్చరిత్ర వ్రాయుటకు ప్రేరేపింపబడి తిని. అట్లే బాబా కృపా కటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నముగాను జయప్రదముగాను పూర్తి అయినది. ఓం సాయిరామ్.
తిరగలి విసురుట దాని వేదాంత తత్వము. తిరగలి విసురుటకు షిరిడీ ప్రజలనుకున్న రీతిలో గాక దానిలో వేదాంత భావము కూడా కలదు. సాయిబాబా షిరిడీ యందు సుమారు అరవై ఏండ్లు నివసించెను. ఈ కాలమంతయు వారు తిరగలి విసురుచునే ఉండిరి. నిత్యము వారు విసరునది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరగలి యొక్క క్రిందరాయి కర్మ, మీదిరాయి భక్తి, చేతితో పట్టుకున్న పిడి జ్ఞానము. జ్ఞానోదయమునకు గాని ఆత్మ సాక్షాత్కారముకు గాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచివేయవలెను. అటు పిమ్మట త్రిగుణరాహిత్యము పొందవలెను. అహంకారమును చంపుకొనవలెను. గ్రంథరచనకు పూనుకొనుటకు అసమర్థత. బాబా అభయము. శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథరచనకు తగిన సమర్థత గలవాడను కానని హేమాడ్ పంతు భయపడెను. అతడిట్లనుకొనెను, నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలియదు, నా మనస్సే నాకు గోచరము కాకున్నది. ఇట్టి స్థితిలో ఒక యోగీశ్వరుని చరిత్రను నేనెట్లా వ్రాయగలుగుదును? అవతార పురుషుల లక్షణములను ఎట్లా వర్ణించగలను? వేదములే వారిని పొగడలేకుండాను తాను యోగినైన గాని యోగి యొక్క జీవితమును గ్రహింపజాలడు. అటిచో వారి మహిమలను నేనెట్లా కీర్తించగలను? సప్త సముద్రముల లోతును కొలవచ్చును, ఆకాశమును గుడ్డలో వేసి మూయవచ్చును. కానీ యోగీశ్వరుని చరిత్ర వ్రాయుట బహు కష్టము. ఇది గొప్ప సాహసకృత్యమని నాకు తెలియును. అందువలన భయపడి శ్రీ సాయీశ్వరుని అనుగ్రహం కొరకు ప్రార్థించెదను. నా ఎంతట నేను ఈ గ్రంథరచనకు బాబా యొక్క అనుమతిని పొందలేకుంటిని. మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ అనువారు బాబాకు ముఖ్య భక్తులు. వారిని నా తరపున బాబాను ప్రార్థించమంటిని. నా తరపున వారు బాబాతో ఇట్లనిరి.
బాబా.
అల్లా మాలిక్.
ఏం శ్యామ, ఏమిటి అదోలా ఉన్నావు? నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఆ నానాసాహెబు మీ చరిత్రను రాయాలని కాంక్షించుచున్నాడు.
భిక్షాటనచే జీవించే ఫకీర్ను నేను. నా చరిత్ర ఏముంటుంది రాయడానికి?
అలా అనొద్దు బాబా. మీ సమ్మతి మీ సహకారము ఉన్నచో వారే రాసెదరు, లేనిచో మీ కృపయే దాన్ని సమర్థించును. బాబా, మీ అనుమతి ఆశీర్వాద బలము లేనిదే ఏ కార్యము విజయవంతం కాదు బాబా.
సరే, కథలను అనుభవమును ప్రోగు చేసుకోమను. అక్కడక్కడ కొన్ని మంచి విషయాలను టూకీగా రాసుకోమను. నేను సహాయం చేస్తాను. వాడు ఒట్టి నిమిత్తమాత్రుడే. వాని అహంకారమును నా పాదముల మీద పడవేయమను. వారి అహంకారము పూర్తిగా పడిపోయిన తర్వాత అది మచ్చుకైనా లేనప్పుడు నేను వారి మనసులోకి వెళ్ళి నా చరిత్రను నేనే రాసుకుంటాను. నా చరిత్రను భక్తుల కోరికలు తీరడానికి నేనే ఉపయోగించుకుంటాను. నా కథలను, నా బోధనలను విన్న భక్తులు భక్తి విశ్వాసములు కుదురుతాయి. వారు అమిత ఆనందంతో, బ్రహ్మానందంతో హాయిగా ఉంటారు, హాయిగా ఉంటారు. సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లా మాలిక్, అల్లా మాలిక్, అల్లా మాలిక్.
సద్గురు సాయినాథ్.
సాయిరాం సాయిరాం సాయినాథ, సాయిరాం సాయిరాం సాయినాథ, సాయిరాం సాయిరాం సాయినాథ, సాయిరాం సాయిరాం సాయినాథ, సాయినాథ నీ లీలలు అమోఘమే, షిరిడీలో వెలుసిన పరబ్రహ్మమే. నీ లీలలు విన్న భక్తులకు పుణ్యమే, నీ మహిమగనున్న భక్తుల జన్మ ధన్యమే. సాయినాథ నీ లీలలు అమోఘమే, షిరిడీలో వెలసిన పరబ్రహ్మమే.
నీ లీలలు విన్న భక్తులకు పుణ్యమే, నీ మహిమగన్న భక్తుల జన్మ ధన్యమే. నూనె లేకనే దీపాలు విరిగించినావు, నీతిని నూనెగా చేసి కాంతి చిందించినావు. నూనె లేకనే దీపాలు విరిగించినావు, నీతిని నూనెగా చేసి కాంతి చిందించినావు. ఇషంతాది రక్షించినావు, హత్తుల బాధను వేపల్ తెచ్చుకున్నావు. సాయినాథ, నీ లీలలు అమోఘమే, షిరిడిలో వెలసిన పరాగమే. నీ లీలలు మిన్న భక్తులకు కొన్నమే, జీవహిమదిన్న దూపుల జన్మ జన్యుగే.